హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో అయితే నన్ను చాలామంది కామెంట్స్ అయితే అడిగారు, ఐదు రూపాయలకి ఎన్ని అంటే ఒక్కొక్క షీట్కి వచ్చేసి ఎన్ని ప్యాకెట్స్ వేస్తున్నారు, ఈ ప్యాకెట్స్ని ఒక షీటు వచ్చేసి ఎంత రేట్కి అయితే అమ్ముతున్నారు అనేది నన్ను కామెంట్స్లో అయితే అడిగారనమాట. చాలా వీడియోస్లో అయితే చెప్పాను, కానీ స్కిప్ చేసుకుంటూ చూసినట్లు ఉన్నారు, అందుకోసమే మీకైతే రేట్ అయితే ఎలాగో తెలియలేదనమాట. ఇప్పుడైతే నేను చెప్తాను ఈ వీడియోలో. ఇక్కడ వచ్చేసి ఐదు రూపాయలవి ద్రాక్షలు అయితే ఉన్నాయి, రెండు రూపాయలవి యాలకులు కూడా ఉన్నాయి. ఇక్కడ నేను ఐదు రూపాయలు దాని గురించి అయితే చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఐదు రూపాయలకి అయితే ఒక షీట్ అయితే చేస్తాము. కొంతమంది అయితే ఏం చేస్తారంటే ఐదు రూపాయలవి ఒక అట్టకు వచ్చేసి పన్నెండు పెడతారు, పదమూడు పెడతారు. నేనైతే ఇక్కడైతే పది అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు మన ఇష్టం అది ఎంత పెట్టాలి, మన దగ్గర అంటే ఎలా సేల్ ఎలా చేస్తే మనకి సేల్ అవుతాయి అనేది మనము ముందు చూసుకోవాలన్నమాట. అలా చూసి మనకి ఎలా సేల్ అవుతాయి అలా అయితే మనమైతే అట్టకైతే పిన్ చేసుకోవాలన్నమాట. మాకైతే ఇక్కడ వచ్చేసి పదహైదు అయితే పెట్టాలన్నమాట. ఒక్కొక్క షీట్కి వచ్చేసి పదహైదు అని పెట్టాలన్నమాట. కొంతమంది పన్నెండుకు కూడా పెడతారు, కొంతమంది పదమూడు కూడా పెడతారు. అయితే ఇప్పుడు మనమైతే షాప్స్కి ఎంత రేటుకు వెయ్యాలి అనేది డౌట్ అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము పదహైదు పీసెస్ పెడుతున్నాము. ఐదు రూపాయలు లెక్కన వేసుకుంటే మనకి పదహైదు పీసులు ఎన్ని అవుతాయి, ఐదు ఇంటూ పదహైదు అనమాట. ఐదు ఇంటూ పదహైదు వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఒక్క షీట్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలకి అమ్ముతారనమాట షాప్ల వాళ్ళు. ఇప్పుడు మనము హోల్సేల్ వాళ్ళకి హోల్సేల్గా ఇస్తున్నాం కాబట్టి మనం ఎంత రేటుకి అమ్మాలి అనేది మన డౌట్ అనమాట. ఇప్పుడు హోల్సేల్ వాళ్ళకి మా డబ్బులు కొంచెం మిగలాలి ఒక షీట్ మీద. అలాగే బయట షాపు కిరాణా చిన్న చిన్న షాపులు వాళ్ళు కొనుక్కొని పోతారు కదా హోల్సేల్ వాళ్ళ కాడ నుంచి, వాళ్ళకు కూడా మనకు డబ్బులు అయితే మిగలాలన్నమాట. ఇప్పుడు మనము ఒక షీట్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది కాబట్టి మనకి ఎంత మిగులుతుందో చూసుకోవాలి. అప్పుడు చూసుకొని మనం షాప్లోకి అయితే వేయాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఎంతకు వేయాలని చెప్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు కాబట్టి మనం ఒక షీట్ వచ్చేసి మనము యాభై రూపాయలకి అమ్మొచ్చు, యాభై ఐదు రూపాయలకి కూడా అమ్మొచ్చు అనమాట. ఇప్పుడు యాభై రూపాయలకి అమ్మినామంటే మనకు వచ్చేసి ఒక షీట్ మీద ఎంత మిగులుతుంది అంటే డెబ్బై ఐదు అంటే ఇరవై ఐదు రూపాయలు పైన, ఒక పది రూపాయలు వచ్చేసి హోల్సేల్ వాళ్ళకు తీసుకున్న పదహైదు రూపాయలు వచ్చేసి కిరాణా షాప్ వాళ్ళకైనా మిగులుతుంది. లేదు ఇప్పుడు యాభై ఐదు రూపాయలకి అమ్మినామంటే ఇరవై రూపాయలు పైన మిగులుతుంది కాబట్టి ఇరవై రూపాయలు వచ్చేసి పది రూపాయలు వచ్చేసి హోల్సేల్ షాప్ వాళ్ళకి, పది రూపాయలు వచ్చేసి కిరాణా షాప్ వాళ్ళకి. అలా అయితే చూసుకొని మనమైతే అమ్మాలన్నమాట. అలాగే ఇప్పుడు పన్నెండు వేసామనుకోండి, పన్నెండు అంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఐదు పదుల యాభై ప్లస్ ఒక పన్ రెండు షీట్లు, అరవై అరవై రూపాయలు అయితే అవుతుంది కదా. ఇప్పుడు మనం వచ్చేసి నలభై ఐదు రూపాయలకి అమ్మొచ్చు, నలభై రూపాయలకి అమ్మొచ్చు, అట్లా అన్నమాట. అలా చూసుకొని మనం షాప్లకు అయితే వేసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. ఎవరికైనా బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి.